లలితా సహస్రనామ స్తోత్రంలో ప్రతి నామము పరమ పవిత్రమే. ఒక నామం కన్నా ఒక నామం గొప్ప అని చెప్పడానికి అలా అవకాశం ఏమి ఉండదు. ఎందుచేత అంటే ఒక అమృత భాండం ఉంటే మీరు ఆ అమృత భాండంలో ఎటువైపు నుంచి ఒక చుక్క తీసినా అది అమృతపు చుక్కే అవుతుంది తప్ప అంతా అమృత భాండమే అయినప్పుడు అందులో ఒక చుక్క ఒక చుక్క కన్నా గొప్పదయ్యే అవకాశం ఎప్పుడూ ఉండదు. అంతా ఒక్కగానే ఉంటుంది. అందుచేతనే లలితా సహస్రనామ స్తోత్రంలో అన్ని నామాలు గొప్పవే, కానీ కొన్ని కొన్ని నామాలు మీ జీవితాన్ని అనుసంధానం చేసుకుని ఏవి మన జీవితంలో ప్రధానమైనటువంటి సమస్యలుగా వెంబడిస్తుంటాయో వాటిని తొలగతోసుకోవడానికి అనుసంధానం చేసుకునేటటువంటి ప్రక్రియ యందు వీటిని మనం ఎక్కువ అనుసంధానం చేసుకోవలసి ఉంటుంది అన్న కోణంలో మీరు దాని యందు ఎక్కువ మగ్నత ప్రదర్శించవలసి ఉంటుంది తప్ప ఏ నామము కన్నా ఏ నామము గొప్పది కాదు, ఒక నామం కన్నా ఒక నామం తక్కువ కాదు. మీరు చూడండి, ఒక సమస్య అని ఒకటి ఉంటుంది. ఆ సమస్య అనేటటువంటిది మీకు జీవితంలో ఒక్కసారి తటస్థించవచ్చు, రెండుసార్లు తటస్థించవచ్చు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మంచి భార్య కోసం అన్వేషణ అనేటటువంటిది ఎంతవరకు ఉంటుంది అంటే పెళ్ళయ్యే వరకు ఉండొచ్చు. అది కూడా పుట్టినప్పటి నుంచి ఏం ఉండదు, పెళ్లి చూపులు మొదలెట్టినప్పటి నుంచి ఉంటుందేమో. అది ఎప్పుడు తీరిపోతుంది అంటే పెళ్ళైపోగానే తీరిపోతుంది. ఇంకా వీడు మంచిది అనుకుని తెచ్చుకున్నా లేకపోతే ఇంకోలా తెచ్చుకున్నా ఆ తెచ్చుకున్న భార్య మంచిది అని వాడి జీవితాంతం సర్దుకోవడమే, ఇంకో అవకాశం ఏమి ఉండదు దానికి. Marry in haste and repent at leisure అని అందుకే సామెత వచ్చింది. కాబట్టి ఆ సమస్య అక్కడతో అయిపోయింది అంతే తప్ప అది జీవితాంతం వెంబడించే సమస్య కాదు. పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం అనే సమస్య ఏమి ఉండదు. పిల్లాడికి ఒక్కసారి స్కూల్లో సీటు తెచ్చుకుంటే అక్కడతో అయిపోయింది దాని సమస్య, సీటు వచ్చేసింది అంతే. ఒక సమస్య జీవితంలో ఒకసారి ఉండొచ్చు, లేకపోతే 2 సార్లు ఉండొచ్చు, 100 సార్లు ఉండొచ్చు, 1000 సార్లు ఉండొచ్చు. కానీ జీవితాంతం ఉండేటటువంటిది మాత్రం పుట్టినదాదిగా శరీరం విడిచిపెట్టేసేంత వరకు మనిషిని నీడ ఎలా వెంటాడుతుందో అలా వెంటాడి దాని చేతనే సమస్త అజ్ఞానమునకు ఆలవాలమై మనిషిని ఒక్క అడుగు ముందుకెయ్యనివ్వకుండా 4 మెట్లు పైకెక్కితే 20 మెట్లు కిందకి జార్చేసేదోటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా కొంచెం జాగ్రత్తగా ఆ విషయాన్ని పరిశీలనం చేసే ప్రయత్నం చేయండి. దీన్నే భయము అని పిలిచింది శాస్త్రం. భయం అనేటటువంటిది మనిషిని వెంటాడుతూనే ఉంటుంది జీవితంలో. ఇది పుట్టినదాదిగా అమ్మ కడుపులో ఉన్నప్పుడు భయం గురించి పక్కన పెట్టండి, జగత్తులోకి ప్రవేశించింది మొదలు వాడికి భయమే. ఈ భయం ఎప్పుడు తీరిపోతుంది అంటే ఆ కట్టె కాలిపోయినప్పుడు తీరిపోతుంది. అప్పటి వరకు ఎంత భయం అంటే ఎప్పుడూ భయానికి మొదటి కారణం ఏదై ఉంటుందంటే నేనేమైనా అయిపోతానేమో, నేనేమైనా అయిపోతానేమో.
పోనీ నేనేమైనా అయిపోతానేమో అని బెంగ పెట్టుకున్న వాళ్ళందరూ ఉండిపోయారా? ఉండిపోయిన వాళ్ళు లేరు. నాకేమీ అవదు అనుకున్నవాడు ఉండిపోయాడా? ఉండిపోయిన వాడు లేడు. నువ్వు వెళ్ళిపోవడం అన్నది ఒకసారి నిజమైపోయిన తర్వాత ఇంకా నీకు ఆ శరీరంతో సంబంధం లేదు, నీకు ఆ శరీరంతో సంబంధం ఉన్న ఏ వస్తువుతోటి సంబంధం లేదు. నువ్వు ఎంత భయపడినా శరీరం ఉండదు, నువ్వు ఎంత భయం లేకుండా ఉన్నా శరీరం ఉండదు. కానీ చూడండి, ఎంత వినండి, ఎన్ని చదవండి, మనిషిని వెంబడించి వెంటపడేది ఏది అంటే ఆ భయం అన్నమాటే. ఈ భయం ప్రధానంగా ఎందుకు వస్తుంది అని అడిగారు. రెండు కారణాలు ఉన్నాయి. ఈ రెండు కారణాల చేత మనిషిని భయం వెంటాడుతుంది అన్నారు. ఒకటి, మొదటి కారణం ఎందుకు వస్తుంది అంటే ఉన్నది ఉండకుండా జారిపోతుందేమో, ఇది భయానికి మొదటి కారణం. ఇది ఎక్కడి నుంచి మొదలంటే దీనితో మొదలు. నేననగా ఎవరు, ఇది. కాబట్టి అజ్ఞానానికి మొదలు ఎక్కడంటే, పాదు ఎక్కడంటే ఇది నేను అంటూ, ఇది తొలగదోసుకోవడానికే జ్ఞానానికి ప్రవేశం, దానికోసం వెంపర్లాట. కానీ చిత్రం ఏమిటంటే మీరు మెట్టెక్కుదామంటే 100 మెట్లు లాగేస్తారు, ఇది నేను అని ఒక భావన. కాబట్టి ఎప్పుడూ దీని గురించే బెంగ, దీనికి ఏమైనా అయిపోతుందేమో, దీనికి వేడి చేసేస్తుందేమో, దీనికి పడిశం పట్టేస్తుందేమో, దీనికి వాతం కమ్మేస్తుందేమో. నువ్వు ఏ మంచి పని చేయకుండా ఇది దాచి ఏం చేస్తావు? ఇది ఉన్నది మళ్ళీ ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు. ఇది ఉన్నది నువ్వు మంచి పని చేయడానికే, దీంతో చెయ్యవు, మరి ఏం చేస్తావు? ఇది జ్ఞానికుండే తాపత్రయం. అజ్ఞానికుండే తాపత్రయం ఏమిటంటే దీని గురించి బెంగెట్టుకో. ఇది పరస్పర విరుద్ధంగా ఉంటుంది లోకంలో. దీని గురించి బెంగ అనేటటువంటిది చిట్ట చివరి క్షణం వరకు వెంటాడుతూనే ఉంటుంది. అమ్మో ఇది ఏమైపోతుందో, అమ్మో ఇది ఏమైపోతుందో. ఇది ఏదో అయిపోయే క్షణంలో ఏమి సంకోచం లేకుండా అయ్యేపోతుంది. ఎంతో బెంగెట్టుకుంటే ఆగుతుంది ఏంటండి? ఎంతో బెంగ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, అంతే తేడా. ఏమైనా బెంగ పెట్టుకోకుండా ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుందేమో, ఎక్కువ బెంగెట్టుకుంటే చాలా తక్కువసేపు ఉంటుంది. ఇక్కడతో మొదలుపెట్టి ఉన్నది ఉండదేమో, ఇది కారణం. రెండోది నా భార్య, నా బిడ్డలు, నా వస్తువులు, నేను వేసుకునేటటువంటి నగలు, నాకున్న ఇల్లు, నాకున్న కీర్తి, నాకున్నవి ఉండకుండా పోతాయేమో. ఇది నీడలా ఎంతవరకు వెంటాడుతుంటుందో తెలుసా అండి మనిషిని. దీని యందు అభూత కల్పన చేయడానికి కూడా వెనకాడ్డం.
నేను ఇది వదిలిపెట్టకుండా ఉండలేకపోతున్నాను అనేటటువంటి మోహబుద్ధిని దాచుకోవడానికి ఎన్నో అసత్య ప్రకటనలు చేస్తూ ఉంటాడు. నాకేం లేదండి, నాకేం తాపత్రయం లేదండి అంటాడు. ఉట్టిది అలా అన్నాడంటే తాపత్రయం అన్న మాట బాగా జీర్ణమైందని గుర్తు. అదేదో తెలియకపోతే ఆ మాట ఎలా వచ్చింది అసలు? కాబట్టి ఉన్నది పోతుంది మొదటి భయం. మనకి రావలసింది రాదు రెండో భయం. మీరు చూడండి, లోకంలో దేనికి భయపడిపోతారు అంటే జనం అన్నిటికన్నా భయం ఏమిటంటే, ఏదైనా విన్నారనుకోండి, ఇది మీరు విన్నారు కాబట్టి మీకు 1000 రూపాయలు వస్తాయి అన్నారనుకోండి, చాలా సంతోషపడిపోతారు. అంటే ఏదో రావాలి, ఏదో రావాలన్న తాపత్రయం ఉంటుంది. ఈ రావడాన్ని శాస్త్రము యోగము అంటుంది. యోగము అంటే కొత్తది వచ్చుట. కోటేశ్వరరావు గారికి వాహన యోగం వచ్చిందండి అన్నారనుకోండి, అంటే నేను ఒక కారు కొనుక్కున్నాను అని గుర్తు. కోటేశ్వరరావు గారికి ఏదో గృహయోగం వచ్చిందండి అన్నారనుకోండి, నేను సొంత ఇల్లు కట్టుకున్నాను అని గుర్తు. ఇలా యోగము అంటే ఇత పూర్వము లేనిది ఇప్పుడు వచ్చింది, ఇలా ఇప్పుడు వస్తే యోగం పట్టిందంటారు. ఉన్నది ఉన్నది క్షేమంగా ఉందంటారు. ఇత పూర్వం ఏముంది అంటే ఏదో నా దగ్గర 2 పుస్తకాలు ఉన్నాయి, ఆ 2 పుస్తకాలు అలాగే ఉన్నాయి, తెల్లారేటప్పటికి దొంగలు ఎత్తుకుపోలేదు, క్షేమం. ఉన్నది ఉంటే క్షేమం, కొత్తది వస్తే యోగం. మనిషి భయం దేనికంటే ఉన్నది పోతుందని, క్షేమంగా ఉండదేమోనని, రావలసింది రాదేమోనని, ఈ రెండింటికి భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు మీరు ఈ విషయంలో మీ ఎవరికైనా నాతో అభిప్రాయ భేదం ఉందా? భయానికి ఈ రెండు కారణాలు కావు అని ఏమైనా ఉందా? ఉండదు. ఈ రెండే కారణం.